హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు జీవన్ లక్ష్య పాలసీ గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఏ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇందులోని ఏజ్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్లయితే కనీసం ఇందులో మనం పాలసీ తీసుకోవాలంటే పద్దెనిమిది సంవత్సరాలు అయితే పూర్తయి ఉండాలి. గరిష్ట వయసు వచ్చేసి యాభై సంవత్సరాలు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు ఉన్నవారు మాత్రమే ఇందులో పాలసీ తీసుకోవడానికి అర్హులు. పాలసీ టర్మ్ వచ్చేసి ప పదమూడు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు అయితే తీసుకోవచ్చు. అంటే మనం పద్నాలుగు సంవత్సరాలకైనా తీసుకోవచ్చు, పదిహేను సంవత్సరాలకైనా తీసుకోవచ్చు, అది మన వీలుని బట్టి. ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే పాలసీ టర్మ్ మైనస్ మూడు సంవత్సరాలు. అంటే మనం కనుక ఎగ్జాంపుల్కి ఒక ఇరవై ఐదు సంవత్సరాలకి మనం పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక అందులోంచి ఒక మూడు సంవత్సరాలు తగ్గించాలి. అంటే మొత్తం ఇరవై రెండు సంవత్సరాలు మనం ప్రీమియం ప్రీమియం అనేది పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక మనము ఇరవై సంవత్సరాలకి పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక దాంట్లోంచి మూడు సంవత్సరాలు లెస్ చేస్తే పద్దెనిమిది సంవత్సరాలు. ఈ పద్దెనిమిది సంవత్సరాలు మనము ప్రీమియం అనేది చెల్లించవలసి ఉంటుంది. ఇరవై సంవత్సరాల పాలసీకి గాను మనం పద్దెనిమిది సంవత్సరాలు ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. మనం పాలసీ తీసుకున్న టర్మ్ ఏదైతే ఉందో దానిలోంచి మూడు సంవత్సరాలు తీసివేసి మనం ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. ప్రీమియం ఏదైతే ఉందో అది మనం నెలకైనా కట్టుకోవచ్చు, లేదా మూడు నెలలకైనా కట్టుకోవచ్చు, ఆరు నెలలకైనా కట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికైనా కట్టుకోవచ్చు. ఏ పాలసీ అయినా సరే మనం సంవత్సరానికి ఒకసారి కడుతున్నట్లయితే కనుక మనకి టూ పర్సెంట్ అనేది తగ్గుతుంది. అదే కనుక మనం ఆరు నెలలకు ఒకసారి కడుతున్నట్టయితే కనుక వన్ పర్సెంట్ అనేది తగ్గుతుంది. మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చేసి అరవై ఐదు సంవత్సరాలు. అంటే మనం తీసుకునే పాలసీ అరవై ఐదు సంవత్సరాల లోపు మెచ్యూర్ అనేది అవుతుంది. ఇందులోని లోన్ ఫెసిలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనం ఇందులోని ఫుల్ రెండు సంవత్సరాలు ఫుల్ ప్రీమియము పే పే చేసిన తర్వాత మాత్రమే ఇందులో మనకి లోన్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ఇందులోని మనము పాలసీ తీసుకున్న తర్వాత సరెండర్ చేయొచ్చా అంటే కనుక ఒక రెండు సంవత్సరాలు పూర్తిగా ప్రీమియం చెల్లించిన తర్వాత ఈ సరెండర్ చేయడం అనేది కూడా కుదురుతుంది. మనము ఎగ్జాంపుల్కి చూసుకున్నట్టయితే కనుక ఒక ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఒక పది లక్షల రూపాయలకి పాలసీ కనుక తీసుకున్నట్టయితే దాని టర్మ్ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు అతను పెట్టుకున్నట్టయితే కనుక అప్పుడు అతను ప్రీమియం ఎన్ని సంవత్సరాలు పే చేయాల్సి వస్తుందంటే ఇరవై రెండు సంవత్సరాలు ప్రీమియం పే చేయాల్సి వస్తుంది. అతనికి వచ్చేసి పాలసీ ఎప్పుడు మెచ్యూర్ అవుతుందంటే కనుక యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత అతనికి వయసు, అప్పుడు ఈ పాలసీ అనేది మెచ్యూర్ అవుతుంది. ఇందులోని మనం తీసుకున్న ఈ పది లక్షలకు గాను ఇరవై ఐదు సంవత్సరాలు కనుక మనం టర్మ్ తీసుకున్నట్టయితే పాలసీ టర్మ్ సంవత్సరానికి వచ్చేసి నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే కనుక మనం నెలకు కడుతున్నట్టయితే కనుక మూడు వేల తొమ్మిది వందల ఒక రూపాయి కట్టవలసి ఉంటుంది.
అప్పుడు మెచ్యూర్డ్ అయిన తర్వాత అతనికి వచ్చే అమౌంట్ ఎలా ఉంటుందంటే కనుక యాభై ఐదు సంవత్సరాలకి అతను తీసుకున్న పాలసీ టర్మ్ ఏదైతే ఉందో ఆ పది లక్షల రూపాయలు, అతనికి వచ్చే బోనస్ పదకొండు లక్షల యాభై వేల రూపాయలు, ఇంకా అడిషనల్ బోనస్ ఏదైతే ఉందో అది నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కలిపి మొత్తం కూడా ఇరవై ఆరు లక్షల రూపాయలు అయితే అతనికి పాలసీ మెచ్యూర్డ్ అయిన తర్వాత వస్తుంది. ఒకవేళ ఏదైనా రిస్క్ జరిగితే కనుక పాలసీ తీసుకున్న ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు అతనికి న్యాచురల్గా డెత్ కనుక వస్తే, అంటే సహజ మరణం కనుక సంభవిస్తే అప్పుడు అతనికి పది లక్షల రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక ప్రమాదంలో కనుక అతను మరణించినట్టయితే కనుక అతనికి ప్రమాద బీమా అనేది ఎక్కువ వస్తుంది, ఇరవై లక్షల రూపాయలు అయితే వస్తుంది. ఇదండి జీవన్ లక్ష్య పాలసీ గురించి నాకు తెలిసిన వివరాలు. అయితే ఈ పాలసీ మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఎల్ఐసి ఆఫీస్ని కానీ లేదంటే ఎల్ఐసి ఏజెంట్ని కానీ సంప్రదించి ఇంకా పూర్తి వివరాలు తీసుకొని పాలసీ అయితే తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.